అందరికీ నమస్కారం అండి. Welcome back to Teju News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ఈ నెల పదహారవ తేదీన లోపుగా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఉన్న యాభై శాతం మంది రైతులు మాత్రమే మరి ఇది కంప్లీట్ చేయడం అయితే జరిగింది. అంటే మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అంతమందికి రైతులకి రాలేదనమాట. నలభై మూడు లక్షల మంది రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎంపిక అవ్వడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి కూడా టైం అనేది డిక్లేర్ చేశారండి. మరి దీపావళి కానుక అన్నదాతలు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇరవై వేల రూపాయల రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతలు మూడు వాయిదాలుగా పద్ధతిలో ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగానే మరి అన్నదాత సుఖీభవ డబ్బులన్నీ మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొదటి విడతగా ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కాగా కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు అలాగే ఏడు వేల రూపాయలు మొత్తం వరకు రైతన్న ఖాతాలోకి జమ చేయడం అయితే జరిగింది. తొలి విడతగా ఇది ఆల్రెడీ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు తాజాగా మనకి రెండో విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పి అయితే సలహాలు చేస్తున్నారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదో తారీఖున రైతు ఖాతాల్లోకి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతి సంవత్సరం కూడా రైతన్నలకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుందండి. ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేస్తుంది. అలాగే ఈ యొక్క నాలుగు నెలలు ఒకేసారి జమ చేయడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే మూడు విడతలు ఈ యొక్క డబ్బులను పీఎం కిసాన్ డబ్బులు అందిస్తుందో అదే విడతగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇస్తే అప్పుడే వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం. అలా కాబట్టి కౌలు రైతులు కూడా చాలామంది అడిగాను, కౌలు రైతులకి మనకి డబ్బులు అనేది ఇవ్వలేదు అని చెప్పేసి ఇప్పుడు ఈ విడతలో వస్తాయని మరి కౌలు రైతులకు ఈ పని కనుక ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మిగిలినటువంటి రైతులు కూడా ఈ యొక్క పని అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఇలా మీరు కంప్లీట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులను మీకు రావాలంటే కనుక మీ యొక్క వెరిఫికేషన్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నమాట. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం డీటెయిల్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నా చా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి అర్థమవుతుంది. మీరు ఫస్ట్ కొంచెం వీడియో లాస్ట్ వరకు కొంచెం చూస్తే కనుక మీకు ఎక్కడ మ్యాటర్ అనేది పూర్తిగా అర్థం కాదండి. కాబట్టి ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే అవకాశం అయితే విధంగా మీరు ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీలో ప్రభుత్వం ప అందిస్తున్న పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. ఈ యొక్క పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ ఏపీ ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ యొక్క రైతుల అందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ఒకసారి కాకుండా మూడు విడతల్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ నేపథ్యంలో మొదటి విడత డబ్బులు విడుదల చేయడం అనేది జరిగింది. ఇక రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నారన్నమాట. ముఖ్యంగా ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ మోడీ గారు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆయన వర్చువల్గా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత రెండు వేల రూపాయలను ప్రారంభించడం జరిగిందనమాట. తర్వాత ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా డబ్బులు అనేది మిగిలినటువంటి అందించడం, డబ్బులు అనేవి రైతులకు అందించడం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అవకాశాన్ని అన్నదాత సుఖీభవ లేదా పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి రెండో విడత డబ్బులని తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రెండో విడతను అమలు చేయబోతుంది. మరి తొలి విడతలో కేవలం నలభై ఏడు లక్షల మంది రైతులకు మాత్రమే అర్హులని చెప్పేసి నలభై ఏడు లక్షల మందికి మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరిగిందని. మరి ఇప్పుడు రెండో విడతలో రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క రైతు అందరూ కూడా ఈ యొక్క పదహారవ విడత పదహారవ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఇలా చేస్తే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. అలాగే మూడో విడత ఆరు వేల రూపాయలు రావాలన్నా కానీ మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్ అప్లికేషన్స్ అయితే చేసుకొని ఉండి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలు అనేవి అమలు చేస్తూ వస్తుందండి. ఈ నేపథ్యంలో మనకు రైతన్నలు ఖచ్చితంగా ఈ పనులు అనేవి పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు సూచించండి. అంటే కేవలం యాభై శాతం మంది రైతులు మాత్రమే జిల్లాల వారీగా లెక్క చేసుకుంటే ఒక్కొక్క జిల్లాలో యాభై శాతం మంది రైతులు మాత్రమే ఈ యొక్క అప్డేట్ అయితే చేసుకున్నాను. మిగిలిన రైతులు ఎందుకు చేసుకోలేకపోతానని చెప్పేసి మనకు టైం అనేది కూడా పొడిగించడం అయితే జరిగిందండి. గతంలో టైం అయిపోయి కూడా మళ్ళీ ఈ యొక్క టైంని పెంచారండి. కాబట్టి ఆ లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలా మనకు క్లారిటీ అయితే ప్రభుత్వం ఇచ్చిందండి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నెల ఇరవై ఐదవ తేదీలోపు ఈ యొక్క క్రాప్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ నెల పదహారవ తారీఖు తేదీలోపు ఎవరైతే మిస్ అయితే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క లోపు చేసుకోవాలన్నమాట. మీరు ఈ కేవైసీ అనేది కూడా తప్పనిసరిగా చేయించుకోవాలండి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు బా అన్నదాత సుఖీభవ డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి జమ చేయబడతాయి. ఈ యొక్క పథకం కోసం మీరు మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.